హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. డిఎస్సి ఆలస్యం, ఎస్సీ వర్గీకరణ కోసం ఆగిన నోటిఫికేషన్, తాజాగా వర్గీకరణపై ఏకసభ్య కమిషన్, దీని నివేదిక వచ్చాక నోటిఫికేషన్, ఈలోగా అభ్యర్థులు సన్నద్ధతకు అవకాశం, నోటిఫికేషన్ ఇచ్చాక ప్రక్రియ వేగవంతం, న్యాయ వివాదాలు రాకుండా ప్రభుత్వం కసరత్తులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీకి మరికొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఆరు నోటిఫికేషన్ విడుదల కావాల్సి ఉండగా అనూహ్యంగా వాయిదా పడింది. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు వెల్లడించిన నేపథ్యంలో డిఎస్సి నుంచే దానిని అమలు చేయాలని వచ్చిన విజ్ఞప్తుల మేరకు నోటిఫికేషన్ను వాయిదా వేయాలని నిర్ణయించారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ఎలా చేయాలన్న దానిపై ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ను నియమించింది. రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. దీంతో నివేదిక వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వెలువడనుంది. రెండు మూడు నెలల్లో నోటిఫికేషన్ జారీ చేసేలా ప్రణాళిక రూపొందిస్తోంది. ఈలోగా డిఎస్సికి సిద్ధంగా ఉండాలని అభ్యర్థులకు ప్రభుత్వం స్పష్టం చేసింది. నోటిఫికేషన్ జారీ అయ్యాక భర్తీ ప్రక్రియ వేగంగా పూర్తి చేసేలా ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే విద్యా సంవత్సరంలోగా బడులు తెరుచుకునే సమయానికి కొత్త టీచర్లు. డిఎస్సి ఆలస్యం బడుల్లో ఉండాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించింది. ఆలోగా భర్తీ ప్రభుత్వ సమ ప్రభుత్వ సానుకూల ఉద్దేశంతోనే డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా వేసినా అనుకున్న సమయానికి టీచర్ల భర్తీ ప్రక్రియ పూర్తవుతుందా అనే దానిపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ జారీకి పాఠశాల విద్యాశాఖ మొత్తం ప్రక్రియ పూర్తి చేసింది. కానీ ఎస్సీ వర్గీకరణ ప్రక్రియకు ఎంత సమయం పడుతుందనే దానిపై భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. నాలుగు నెలలు, ఆరు నెలలు అంటూ రకరకాల వాయిదాలు వినిపిస్తున్నాయి. వర్గీకరణ ప్రక్రియ పూర్తయితే అందుకు అనుగుణంగా ఆర్ఓఆర్లో మార్పులు చేసుకుని వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. ఒకవేళ వర్గీకరణకు ఆరు నెలల సమయం తీసుకుంటే దాదాపు కొత్త విద్యా సంవత్సరం చేరువ అవుతుంది. అప్పుడు డిఎస్సి ప్రక్రియ ప్రారంభిస్తే విద్యా సంవత్సరం మధ్యలో కొత్త టీచర్లు వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఈలోగా ప్రక్రియ పూర్తవుతుందని, ఎలాగైనా విద్యా సంవత్సరం ప్రారంభం నాటికే భర్తీ పూర్తవుతుందని పాఠశాల విద్యాశాఖ చెబుతుంది. మరింత పకడ్బందీగా. సాధారణంగా డిఎస్సి నోటిఫికేషన్పై న్యాయ వివాదాలు వస్తుంటాయి. వాటిని పరిష్కరించడానికి పాఠశాల విద్యాశాఖకు ఎక్కువ సమయం పడుతుంది. ఈలోగా షెడ్యూళ్లు మారిపోతూ ఉంటాయి. ఈ నోటిఫికేషన్కు అలాంటి పరిస్థితి ఎదురు కాకూడదనే ఉద్దేశంతో పాఠశాల విద్యాశాఖ అధికారులు న్యాయ వివాదాల అంశాలను సుదీర్ఘంగా సమీక్షించారు. వివాదం లేవనెత్తకుండా నోటిఫికేషన్ను సాఫీగా పూర్తయ్యేలా లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు వర్గీకరణ కారణంగా కారణంగా మరికొంత గడువు దొరకడంతో నోటిఫికేషన్ను మరింత పకడ్బందీగా, ఎక్కడ చిన్న లోపం కూడా లేకుండా చేయాలని చూస్తున్నారు. మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ కూడా దీనిని సీరియస్గా తీసుకున్నారు. సీఎం చంద్రబాబు తొలి సంతకం పెట్టిన హామీ కావడంతో న్యాయ వివాదాలు అధిగమించేలా నోటిఫికేషన్ ఉండాలని ప్రకటించారు.